అలా చెప్పాలంటే ఏం చేయాలా? ఏదో ఒక బురద వేసి జల్లాలి వాళ్ళ మీద. అలా జల్లేటి పెట్టి ఫాల్తూగా ఎక్కువైపోయారు తప్ప నిజంగా వారిలో వాక్యం ఉండి, వారి మీద అభిషేకం ఉండి, దేవుని పిలుపు వారికి ఉండి మాట్లాడగలిగితే సిద్ధాంతాలు చర్చకు వచ్చి మాట్లాడాలి. నలభై సంవత్సరాల నుంచి అయ్యగారు కర్మేలు ప్రార్థన మాకు నేర్పించారు. ఆ కాలంలో పౌలు ఉన్నటువంటి కాలంలో ఎటువంటి చర్చిలు అయితే జరిగాయో అటువంటి చర్చిలు ఇప్పుడు కూడా జరగాలని ప్రతి బుధవారం మేము ప్రార్థన చేస్తున్నాం. మరి నిజంగా మీకు అటువంటి సందేహాలు ఏమన్నా ఉంటే, ఆయన ప్రవక్త కాదని మీకు అనిపిస్తే రండి. ఆయన దాకా మీరు రాలేము, ఆయన దగ్గర మేము రాలేమంటే శిష్యులు మేము చాలు, మా దగ్గరికి రండి, లేఖనాలు తెరిచి మాట్లాడదాం. అప్పుడు మీకున్న సందేహాలు కూడా ఏమవుతాయంటే తీరిపోతాయి. మీకు నచ్చితే ఒప్పుకోండి.